పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన పన్నెండు స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఉజ్వలంబై శతయోజనంబుల పొడవుగి పంచసప్తతి యోజనముల పరపును గల్గి ఏ పట్టున తరుగని నీడ శోభిల్ల నిర్నీతమగుచు పర్ణశాఖా సమాకీర్ణమై మాణిక్యముల బోలగల ఫలముల దనర్చి కమనీయ సిద్ధయోగ క్రియామయమై అనఘ ముముక్షు జనాశ్రయంబు భూరి సంసారతాప నివారకంబునగుచు తరురాజమనగ పెంపగ్గలించి భక్తజనులకు నిచ్చలు ప్రమదమెసగవలయు సంపదలందునా వటము వటము. బ్రహ్మాది దేవతలు ఒక వటవృక్షాన్ని చూశారు. అది శతయోజనాల పొడవు, డెబ్బై ఐదు యోజనాల వెడల్పుతో ఉజ్వలంగా ప్రకాశిస్తోంది. సూర్యుడు ఏ వైపు ప్రకాశించినా తిరుగని నీడతో శోభిస్తోంది. ఆకులతో కొమ్మలతో నిండి మాణిక్యాల వంటి పండ్లతో అలరారుతోంది. సిద్ధుల యోగ క్రియాకలాపాలకు ముముక్షు జనులకు ఆశ్రయభూతమైంది. సంసార తాప నివారకమై తరురాజమనే ఖ్యాతికి తగినట్లు భక్తులకు నిత్య విభూతితో ప్రమోదాన్ని కలిగిస్తూ ఆ వటవృక్షమే వృక్షమన్నట్లుగా విరాజిల్లుతోంది. యుద్ధ సనందాది సిద్ధ సంసేవితు శాంతి విగ్రహుని వాత్సల్యగుణుని కమనీయ లోక మంగళదాయకుని శివు విశ్వబంధుని జగద్వినుతయశుని గుహ్యక సాధ్య రక్షోయక్షనాద కుబేర సేవితుని దుర్వారబలుని ఉదిత విద్యా తపోయోగయుక్తుని బాలచంద్రభూషణుని మునీంద్రనుతుని తాపసాభీష్టకరు భస్మదండలింగ ఘనజటాజినధరుని భక్త ప్రసన్ను వితత సంధ్యాభ్రరుచి విడంబిత వినూత్న రక్తవర్ణు సనాతను బ్రహ్మమయుని పవిత్రులైన సనందాది సిద్ధమునులతో సేవించబడుతున్నవాడు, మూర్తీభవించిన శాంతస్వరూపుడు, వాత్సల్యాది గుణాలతో కూడుకున్నవాడు, లోకమంగళదాయకుడు, విశ్వబంధువు, శివంకరుడు, జగత్తుచే కీర్తించబడే యశస్సు గలవాడు, గుహ్యకులు, సాధ్యులు, యక్షులు, రాక్షసులు, కుబేరుడు మొదలైన వారిచే సేవించబడేవాడు, తిరుగులేని విద్యా తపో యోగ బలాలతో కూడినవాడు, బాలచంద్రుణ్ణి భూషణంగా గలవాడు, మునీంద్రులచే స్తుతించబడేవాడు, తాపసుల అభీష్టాన్ని నెరవేర్చేవాడు, భక్తుల ఎడ ప్రసన్నుడైనవాడు, సంధ్యాకాలపు మేఘంలాగా ఎర్రని కాంతులతో ప్రకాశిస్తున్నవాడు, భస్మము, యోగదండము, జటాజూటము, లేడి చర్మము ధరించినవాడు, సనాతనుడు, బ్రహ్మమయుడు అయిన ఈశ్వరుణ్ణి చూశారు. అంచిత వామ పాదాంభోరుహము దక్షిణోరు తలంబున నొయ్యను నిచి సవ్యజానువు మీద సవ్యబాహువు సాచి వలపలి ముంజేత సలలితాక్షమాలిక ధరించి మహనీయ తర్కముద్రాయుక్తుడగుచు చిత్తంబులోనన్ అవ్యయంబైన బ్రహ్మానంద కలిత సమాధినిష్ఠుడు వీతమత్సరుండు యోగ పట్టాభిరాముడై ఉచిత వృత్తి రోష సంగతి బాసి కూర్చున్న జముని అనువునను దర్భరచిత భృశ్యాసనముననున్న ముని ముఖ్యున్ అంచిత యోగ నిరతు. ఆ ఈశ్వరుడు ఎడమ పాదాన్ని కుడి తొడపై నుంచి ఎడమ మోకాలిపై ఎడమ చేతిని చాచి కుడి ముంజేత జపమాలను ధరించి ఉపదేశ ముద్రతో కూడినవాడై మదిలో అవ్యయమైన బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ సమాధినిష్ఠుడై ఉన్నాడు. మాత్సర్యరహితుడై యోగ పట్టాభిరాముడై రోషాన్ని వీడిన యమునిలాగా తగిన విధంగా ముని వృత్తితో యోగ నిరతుడై దర్భాసనంపై కూర్చున్నాడు. అలఘునిన్ అభవుని యోగీంద్రులు వినుచుండగా నారదునితో ప్రియ భాషలు జరుపుచున్న రుద్రుని సలలిత పన్నగ విభూషు సజ్జన పోషున్ కని లోకపాలురును మునిజనులును సద్భక్తిన్ అతని చరణంబులకున్ వినతులైరి. అప్పుడబ్జాసనుగని అయ్యభవుడు అధిక సంభ్రమముప్పన్. అనగా మహాత్ముండగు వామనుడు ఆ కశ్యపున కొగి నమస్కారము చేసిన గతిన్ అజునకున్ అభివందనముగిగావించె హరుడు తద్దయు ప్రీతిన్. అంతరుద్రానువర్తులైనట్టి సిద్ధగణ మహర్షి జనంబులుగని పయోజగర్భునకు మ్రొక్కిరి. అంతన కమలభవుడు సెరువుగని పల్కె మందహాసంబుతో.
అటువంటి మహాత్ముణ్ణి, పన్నగ భూషణుణ్ణి, సజ్జనుల్ని ఆదరించి పోషించేవాణ్ణి, యోగీంద్రులు వింటుండగా నారదునితో ప్రియ సంభాషణ చేస్తున్నవాణ్ణి బ్రహ్మాది దేవతాగణం చూశారు. ఆ పరమశివుణ్ణి లోకపాలురు మునిజనులు చూసి సద్భక్తితో పాదాలపై పడి నమస్కరించినారు. ఈశ్వరుడు బ్రహ్మను చూసి తొట్రుపాటు పడుతూ మహాత్ముడైన వామనుడు కశ్యప ప్రజాపతికి నమస్కరించినట్లుగా ప్రీతిగా శివుడు బ్రహ్మదేవునికి నమస్కరించాడు. ఆ పైన రుద్రుని అనుచరులైన సిద్ధగణాలు, మహర్షులు బ్రహ్మదేవునకు సాష్టాంగపడ్డారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈశ్వరుని చూసి చిరునవ్వుతో ఇలా అన్నాడు. జగములకు నెల్ల యోని బీజంబులైన శక్తి శివకారణుండవై జగతి నిర్వికార బ్రహ్మంబవగు నిన్ను గడగి విశ్వనాథుగా నిరిగెద నా మనమునన్ అభవా. సమతనదిగా కథావకాశంబులైన శక్తి శివరూపముల క్రీడ సలుపుదు ఊర్ణనాభిగతి విశ్వజనన వినాశ వృద్ధి హేతుభూతుండవగుచుందువు ఈశా రుద్రా. పుట్టుకలేని ఓ స్వామి, ఈ సృష్టికి కారణమైన శక్తితత్వం నీవే. అయినప్పటికీ ఏ వికారము పొందని పరబ్రహ్మవు. విశ్వనాథునిగా నిన్ను నా మదిలో దర్శిస్తున్నాను. ఓ ఈశ్వర రుద్ర, నీ అంశలైన శివ శక్తి రూపాలతో సమానంగా క్రీడిస్తావు. సాలెపురుగులాగా ఈ విశ్వం యొక్క పుట్టుకకు, వృద్ధికి, వినాశనానికి నీవే కారణభూతుడవవుతున్నావు. అనఘ లోకంబులయందు వర్ణాశ్రమ సేతువులనగ ప్రఖ్యాతి నొంది బలిసి మహాజన పరిగృహీతంబులై అఖిల ధర్మార్థదాయకములైన వేదంబులును మరి వృద్ధి నొందించుట కొరకునై నీవు దక్షుని నిమిత్తమాతృని చేసి అమ్మకము గావించితివి. అటుగాన శుభమూర్తివైన నీవు కడగి జనముల మంగళ కర్ములైన వారి ముక్తిన్ అమంగళాచారులైన వారి నరకంబు నొందింతు భూరి మహిమ భక్తజనపోష రాజిత ఫణి విభూష. భక్తజనపోష, పన్నగభూష, లోకంలో చతుర్విధ వర్ణాశ్రమాలకు సేతువని చెప్పగలిగేలా ఖ్యాతి నొంది మహానుభావులచే అంగీకరించబడి సమస్త ధర్మాలను ప్రసాదించే వేదాలను వ్యాప్తి చేయడం కోసం దక్షుణ్ణి నిమిత్త మాతృనిగా చేసి ఆ యజ్ఞాన్ని చేయించినావు.
శుభాకారుడవైన నీవు శుభకర్మలాచరించే వారికి ముక్తిని, అశుభకర్మలాచరించే వారికి నరకాన్ని కలిగిస్తున్నావు. అట్లగుటన్ తత్కర్మంబులొకానొకనికి విపర్యాసంబనుందుటకు కారణం బెయ్యదియో భవదీయ రోషంబు హేతువని తలంచి తినేని త్వదీయ పాదారవింద నిహిత చిత్తులై సమస్త భూతంబులయందు నినున్ కనుంగొనుచు భూతంబులనాత్మయందు వేరుగా జూడక వర్తించు మహాత్ములయందున్ అజ్ఞులైన వారి యందుంబోలే రోషంబు తరుచు ఉరయదట. నీకు క్రోధంబు గలదే అని. మరి భేదబుద్ధి కర్మ ప్రవర్తనముల మదయుతులై దుష్టహృదయులగుచు పరవిభవాసహ్య భవ మనోవ్యాధుల దగిలి మర్మాత్మ భేదకములైన బహుదురుక్తుల చేత పరుల పీడించుచునుండు మూఢులను దైవోపహతులుగా దలపోసి అక్కపట చిత్తులకు నీ వంటి సత్పురుషుడే వలననైన హింసగావింపకుండు సమిద్ధ చరిత నీలలోహిత మహిత గుణాలవాల లోకపాలన కలిత గంగా కలాప హర జగన్నుత చారిత్ర అదియుగాక. అందుచేత ఆ వేద విహిత కర్మలు ఒకనికి తలక్రిందులుగా ఫలించడానికి కారణం ఏమిటి? నీ కోపమే కారణమని భావిస్తే నీ పాద పద్మాలపై మనస్సు నుంచి సమస్త భూతకోటిలో నిన్ను చూస్తూ మనస్సులో తనను ఇతర ప్రాణికోటిని వేరుగా చూడకుండా మహాత్ములు ప్రవర్తిస్తారు. అటువంటి మహాత్ములకు మూర్ఖులకు కలిగినట్లు కోపం కలుగదు కదా. కాబట్టి నీకు కోపం ఎక్కడిది? చక్కని నడవడిక గలవాడా, నీలలోహిత, గొప్ప గుణాలకు నిలయమైనవాడా, లోకపాలన, గంగనే తలకుచ్చుగా గలవాడా, జగన్నుత చరిత హరా, కర్మాచరణలో జీవుల పట్ల భేదబుద్ధి కలిగి మదంతో దుష్టహృదయులై పరుల సంపదను చూసి సహించలేక ఈర్ష్యాది భావాలతో మనోవ్యాధికి గురవుతున్నారు. ఇతరుల మనస్సుల్ని మర్మచ్ఛేదం చేయగల పరుషోక్తులతో పీడిస్తున్నారు. అటువంటి మూర్ఖుల్ని దైవోపహతులుగా భావించి హింసించకుండా దయచూపడం నీ వంటి సత్పురుషుల పని. అమర సమస్త దేశములందున్ అఖిల కాలములందు దలప దుర్లంఘ్య మహిముడగు పద్మనాభు మాయా మోహితాత్మకులై భేద దర్శనులైన వారి వలనను ద్రోహంబు కలిగిననైనను అది దైవకృతమని అన్య దుఃఖముల కోర్వలేక సత్పురుషుండు దయసేయుగాని హింసింపడుగాన నీవున్ అచ్యుతుని మాయ మోహమునందకుంటజేయు సర్వజ్ఞుడవు మాయచేత మోహితాత్ములై కర్మవర్తనులైన వారి వలన ద్రోహంబుగలిగిన వలయు ప్రోవా. అన్ని దేశాలలో అన్ని కాలాలలో దాటడానికి వీలు కానిది విష్ణు మహిమ. ఆ పద్మనాభుని మాయచేత మోహితులైన వారు నేను నాదనే భేదదృష్టితో పాటు ఇతరులను వేరుగా చూస్తారు. అటువంటి భేదదృష్టి గలవారి వలన ఏదైనా ద్రోహం జరిగినా సజ్జనులు దానిని దైవకృతంగానే భావిస్తారు. సజ్జనులు ఇతరుల దుఃఖాన్ని సహించలేక వారిని దయతో చూస్తారే గాని హింసించరు. అచ్యుతుని మాయచేత మోహింపబడని వాడవైనందున నీవు సర్వజ్ఞుడవు. అందుచేత ఆ శ్రీహరి మాయా మోహితులైన వారి వలన ద్రోహం జరిగితే క్షమించి రక్షించాలి. అది కావున యజ్ఞ భాగార్హుండవైన నీకు సవన భాగంబు సమర్పింపని కథన నీ చేత విధ్వస్తంబై పరిసమాప్తి నొందని దక్షాధ్వరంబు మరలనుద్ధరించి దక్షుని పునర్జీవితుంజేయుము. భగుని నేత్రంబులును భృగుముని శ్మశ్రువులును పూషుని దంతంబులును కృపసేయుము. భగ్నాంగులైన దేవరుత్విక్ నికాయంబులకున్ ఆరోగ్యంబు గావింపుము. ఈ మఖావశిష్టంబు యజ్ఞ పరిపూర్తి హేతుభూతంబైన భవదీయ భాగం బగుంగాక. యజ్ఞ భాగాన్ని పొందే అర్హత గల నీకు యజ్ఞ భాగాన్ని సమర్పించనందున నీ చేత ధ్వంసం చేయబడి అసంపూర్ణంగా మిగిలిపోయిన ఈ దక్షుని యాగాన్ని మళ్ళీ ఉద్ధరించి దక్షుణ్ణి పునర్జీవితుణ్ణి చేయవలసింది. భగునికి నేత్రాలను, భృగునికి మీసాలను, పూషునికి దంతాలను మళ్ళీ ప్రసాదించు. విరిగిపోయిన శరీరావయవాలతో తల్లడిల్లే ఋత్విక్కులకు, దేవతలకు ఆరోగ్యాన్ని అనుగ్రహించుము. మిగిలిన యజ్ఞ కార్యక్రమాన్నంతా పరిపూర్తి చేసి ఈ యాగాన్ని నీ యజ్ఞ భాగంగా స్వీకరించుము.